Hello guys, welcome back to Leela's Little World.
Hello guys, welcome back to Leela's Little World. So మళ్ళీ వీడియో ముందుకు వచ్చేసాము. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాము. మేము కూడా బాగున్నాం అనమాట. సో ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి ఒక 2 సెలబ్రేషన్స్ అనుకోవచ్చు. అదేంటి
ఒకటి మానిటైజేషన్,
అండ్ ఇంకోటి 5Kకి వచ్చింది. 5Kకి కూడా చేస్తారా అంటే 5Kకి మాకు ఎక్కువే, అంటే స్టెప్ బై స్టెప్ కాబట్టి. సో ఇది చిన్న సెలబ్రేషన్ అనమాట. దానికోసం మేము కేక్ ఇంతవరకు అయితే కేక్లు గీక్లు అయ్యేం సెలబ్రేట్ చేసుకోలేదు.
ఏ సెలబ్రేషన్ చేయలే.
కాకపోతే ఈరోజు మేము ఎట్లా వీడియోస్ చేస్తూ ఉంటాం కాబట్టి గులాబ్ జామ్ చేద్దాం అనుకుంటున్నాము. అయితే గులాబ్ జామ్ అయితే చేస్తాము. అది ఎట్లా చేసామన్నది లాస్ట్ వరకు వీడియో చూసేయండి. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి, చేసుకోండి, తినేయండి. ఇది ఒక స్మాల్ సెలబ్రేషన్ అనమాట. అండ్ మా వీడియోస్ చూసి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thank you so much. Kaushik, Uday ఇద్దరు కలిసి ఇది వాళ్ళని ఇమిటేట్ చేసి వీడియో చేశారు కదా.
చూపిస్తా.
ఆ వీడియోకి అయితే ఎంతగానో సపోర్ట్ వచ్చిందంటే కామెంట్స్ అయితే బీభత్సంగా వచ్చినాయి. చాలా హ్యాపీ అనిపించింది.
షేర్ మార్కెట్ లో 30 ఇయర్స్ క్రితం నేను
నెగిటివ్గా అయితే ఒక నలుగురు ఐదుగురు, మిగతా వాళ్ళందరూ చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. వాళ్ళకన్నా మీరే బాగా చేశారని.
ఇది అయితే ఇప్పుడు మనం జస్ట్ ఫర్ ఫన్ వాళ్ళ క్యారెక్టర్ లో దిగైతే యాక్షన్ అయితే చేద్దాం. హాయ్ అందరికి. రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, నలజిలకర మొగ్గ, నలజిలకర మొగ్గ.
ఓకే, సో ఈ వీడియో అయితే ఏదో జస్ట్ ఫర్ ఫన్గా పైకి వెళ్ళి సరదాగా తీసిందనమాట. అందరికీ కడుపు ఉబ్బిపోయిందంట. ఒక్కొక్కరు కామెంట్ చూస్తే చాలా నవ్వు వచ్చింది. ఒక్కొక్కరికైతే ఏంటి స్టమక్ పెయిన్ అంట, అదంతా రిలీఫ్ అయిందంట, టెన్షన్స్ మర్చిపోయారంట, కడుపు ఉబ్బిపోయింది, ఏదో అసలు చాలా హ్యాపీ అనిపించింది కామెంట్స్ చూస్తే.
కొంతమందికి అయితే నవ్వి నవ్వి కళ్ళల్లో వాటర్ కూడా వచ్చాయంట.
మేమేదో జస్ట్ ఫర్ ఫన్ అనేసి అది నార్మల్గా వీడియో చేసాము. ఆ వీడియోలో చూస్తూ ఉంటే మేము కూడా నవ్వుకుంటూనే ఉన్నాము వాళ్ళు చేసేదానికి. సో అట్లా అయిపోయింది. అండ్ ఇంకా అలాంటి వీడియోస్ చేయమని అడుగుతున్నారు. వాళ్ళు ఒప్పుకుంటే, వాళ్ళకి ఖాళీ ఉంటే, వాళ్ళు కాలేజీలకు పోతున్నారు, ఖాళీ ఉంటే వాళ్ళతో చేపిస్తాము. ఆ రోజు హాలిడే కదా, హాలిడే కాబట్టి చేపిచ్చాము అంతే.
సండే.
సో ఈ వీడియో చూసిన వాళ్ళందరూ మస్తు సపోర్ట్ చేశారు. అండ్ ఈ గులాబ్ జామ్ కూడా చూసేయండి.
మా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you. ఇదిగోండి గాయస్, 2 ప్యాకెట్స్ అయితే చేస్తున్నాము. ఈ నిత్య వచ్చింది, నిత్య వచ్చి వీడియో తీస్తుంది. అంటే నిత్య కూడా మాకు ఫస్ట్ నుంచి యూట్యూబ్లో ఉంది కదా, ఈ చిన్న సెలబ్రేషన్ ఆమె కూడా లేకపోతే ఎట్లా, అందుకే ఈరోజు
కెమెరా ముందుకి రమ్మంటే స్కూల్ వాళ్ళు చూస్తారట.
ఎందుకంటే ఆమె 10th class కదా.
చూసినా పర్లేదు, నేను చెప్తాను.
సో ఇదిగోండి 2 ప్యాకెట్స్ వేసి ఎక్కువ చేద్దాం అనమాట. ఒకసారి దగ్గరకు చూపి. సో ఇట్లా gulab jamun buy one get one తీసుకున్నాము. 2 ప్యాకెట్స్ వచ్చినాయి మార్కెట్లో. సోది లేకుండా ఫటాఫట్ చేసేద్దాం. అస్సలు బ్రేక్ అవ్వకుండా పర్ఫెక్ట్గా చేసుకోవాలంటే పిండి కలపడంలోనే ఉంటుందండి. పిండి ఎంత పర్ఫెక్ట్గా కలిపితే అంత పర్ఫెక్ట్గా గులాబ్ జామ్ వచ్చేస్తుంది. గాయస్, పిండి ముద్ద ఇట్లా పర్ఫెక్ట్ కలిపేసుకోవాలి. ఇప్పుడు వీటిని అయితే స్మాల్ సైజ్ గులాబ్ జాములు అయితే చేసేద్దాం. ఇప్పుడు మనం గులాబ్ జామ్ని ఇట్లా ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ అయితే చుట్టేసుకున్నామండి. సో వీటిని అయితే ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. పాకం కూడా పెట్టేసుకుందాం. సో గులాబ్ జాములు అయితే ప్రిపేర్ చేసేసాం కదా. ఇప్పుడైతే పాకం కోసము ఈ కప్తో 2 కప్స్ వరకు అయితే షుగర్ని యాడ్ చేసుకుంటాము. ఈ 2 కప్స్ అయితే మాకు షుగర్ లెవెల్ అనేది కొంచెం కరెక్ట్గా సరిపోద్ది. మీరు ఇంకా ఎక్కువగా తింటే మాత్రం మీరు ఎక్కువగా యాడ్ చేసుకోండి. సో 1 కప్ వేస్తున్నాను. 4. ఈ పంచదార అంతా మొత్తం కరిగిపోవాలన్నమాట. పాకం అనేది పర్ఫెక్ట్గా చేసుకోవాలి గులాబ్ జామ్కి. అప్పుడే గులాబ్ జామ్ లోపలికి కూడా మంచిగా వెళ్తుంది. సో పాకం అయ్యాక చూద్దాం.